Citi India News Telugu.
అనుకుంటున్నావమ్మా?
Sir, నేను కూడా పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాసిన, 6000 ర్యాంక్ వచ్చింది.
మంచి కాలేజే దొరుకుతుంది మీకు కదా. ఏ కాలేజ్ అనుకుంటున్నావు? కౌన్సిలింగ్ అయిందా?
కాలేదు సార్, జూన్లో స్టార్ట్ అయింది.
ఓకే, ఏ కాలేజ్ మీ preference?
Sir,
Masab Tank, very good, మంచి కాలేజ్. ఇంకా నెక్స్ట్ దాంట్లో దొరకకుంటే?
Secunderabad.
Secunderabad, okay, very good. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు తర్వాత? NEET coaching, very ఖచ్చితంగా నువ్వు అవుతావు. Very good. మీ పేరెంట్స్ వచ్చిండ్రా? ఏరి ఒక్కసారి ఏరి ఏరి అమ్మాయికి తీసుకో. భయం పడవు కదా మాట్లాడనీకి? ఏం భయపడవు కదా మాట్లాడనీకి? ఇవాళ రేపు అంత మహిళా దేనికి భయం లేదు ఎవరికి. బరాబర్ మాట్లాడతారు. అమ్మా, మీ పాప 526 వచ్చిందిగా మార్క్స్. అమ్మాయికి డాక్టర్ కావాలని ఉంది. విను, మేము ఆమెకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పిస్తాం. ఇగో టీచర్ కూడా, ఇగో ప్రిన్సిపల్ గారు ఇక్కడనే ఉన్నారు. మీరు చేయాల్సింది 2 సంవత్సరాలు ఆమెను డిస్టర్బ్ చేయొద్దు. ఈ పని తీసుకురా, ఆ పని తీసుకురా, అక్కడ ఇక్కడ లేదు. పొద్దున ఇంటికి వస్తే వీలైతే ఇంత ఛాయనో మీరు కప్పో హార్లిక్సో ఇచ్చి చదవమని చెప్పాలి. మీకు కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా కాలేజ్ తరఫున మేము ఇస్తాం. డిస్టర్బ్ చేయొద్దు. మీకు అన్న కొడుకున్నాడా? ఇద్దరు కూతురు. ఇంకో పాప ఏం చేస్తుంది?
8 చదువు.
ఏంది? 8 చదువు. ఓకే, ఈ పాప మంచిగా లైన్లో పడితే ఆమె కూడా లైన్లో పడుతుంది, అంతేనా? ఇప్పుడు ఆమె కరెక్ట్ లైన్లో పడ్డది, మంచిగా చదివింది, మార్కులు తెచ్చుకుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది అంటే స్కూల్లో పంతులు పాఠాలు చెప్పాలి, ఇంట్లో మీరు ఆమెకు చదువుకునే వాతావరణం కల్పించాలి. చేస్తారు కదా? ఓకే, ఖచ్చితంగా మీ పాప డాక్టర్ అవుతుంది, లేదు అగ్రికల్చర్ సైంటిస్ట్ అవుతుంది, గొప్ప చదువులు చదువుతుంది, మంచిగా సెటిల్ అవుతుంది జీవితంలో. ఈ 2 సంవత్సరాలు మీరు జాగ్రత్తగా ఆమెను కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఇంట్రెస్ట్ నైనా నీది? ఎంపీసీ తీసుకుంటావు, పక్కా ఇంజనీర్ అవుతావు, నువ్వు అవుతావు. ఏ కాలేజీ? బాయ్స్ కాలేజీలో రా. ఇగో ఆ సార్ ఉంటాడు ఆడ, భగవంతరావు భగవత్ సార్, మేము కూడా ఉంటాం. కష్టపడి చదువు. పోయినసారి 114 మందికి ఫ్రీ సీట్ వచ్చింది. నెక్స్ట్ టైం అది 200 మందికి వస్తుంది ఈ కాలేజీల నుంచి. ఖచ్చితంగా దాంట్లో నువ్వు ఉంటావు. మళ్ళీ మీ దోస్తులు వచ్చి సినిమాకు పోదాం, అటు పోదాం, సిగరెట్ తాగుదామని తగిలేటోళ్ళు ఉంటారు. వాళ్ళని దగ్గర కూడా రానియకు. 2 ఏండ్లు వద్దు, ఏ దోస్తానో వద్దు, చదువుకునేటోడే నీ దోస్తు. అర్థమవుతుందా? Okay, very good. నిలబడి. దోస్తులు బాగున్నారా? దోస్తులు ఉంటే మంచిదే, కానీ ఈ 2 సంవత్సరాలు మీరు ఒక కంట కనిపెట్టాలి. పిల్లలు మనకు తెలియకుండా కూడా అప్పుడప్పుడు చెడుదారు పోయే ప్రమాదం ఉంటుంది. మనం కనిపెట్టాలి ఎప్పటికీ. మీ బాబు ఖచ్చితంగా మంచి కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. రెగ్యులర్గా చదవాలి. డే 1 నుంచే ఇంజనీరింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పటి నుంచే మనం ప్రాక్టీస్ చేయాలి. కోచింగ్ కూడా ఇప్పిస్తాం, బుక్స్ ఇస్తాం. సిన్సియర్గా చేస్తుండా లేదా. ఒకవేళ స్పెషల్ క్లాస్ ఉంటే ఆయన ఇంటికి తీసుకుపోవడానికి నువ్వు వచ్చి స్కూటర్ మీద తీసుకుపోయి ఇంట్లో దింపుకోవాలి. ఓకే.
ఏం కావాలనుకుంటున్నావు? టీచర్. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలనుకుంటున్నావు? MPC. Very good, very good. సైన్స్లో వెరీ గుడ్. సో రెగ్యులర్గా బాయ్స్ కాలేజ్ జాయిన్ అవుతావా? పక్కా? మీ పేరెంట్స్ వచ్చిందా? Very good. అక్కడిక్కడ పోవద్దు, ఖచ్చితంగా ఒక్క రోజు కూడా యాబ్సెంట్ కాకుండా 100% అటెండెన్స్ మంచిగా చదువుకో. ఖచ్చితంగా నువ్వు టీచర్ అంటే టీచర్ అవుతావు, ఇంజనీర్ అయితే ఇంజనీర్ అవుతావు, నీ ఇష్టం. నీకు ఏది కావాలంటే అది. కాబట్టి ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ మాత్రం నువ్వు ఖచ్చితంగా మంచి ఎఫర్ట్స్ పెట్టాలి. Okay, best of luck. తీసుకోమ్మా, ఏం కావాలనుకుంటున్నావు? ఎంపీసీ తీసుకొని engineering. Very good. First engineering చేసుకో, తర్వాత నువ్వు ఏమన్నా ఇంజనీరింగ్ ఫస్ట్ చేయండి, ప్రొఫెషనల్ కోర్సెస్ చేసిన తర్వాత.